Hi hello welcome back to my channel. ఈరోజు మనము ఇడ్లీ సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీలోకైనా దోశలోకైనా అలాగే మినపవళ్ళలోకైనా ఎందులోకైనా సరే సాంబార్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో, కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. నేను వచ్చేసి ఒక్క టీ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ విధంగా అయితే నానపెట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు కడిగి వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. పప్పు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. టమాటాలు అనేటివి నేనైతే మూడైతే తీసుకున్నానండి. చిన్న గ్లాస్తో పప్పు తీసుకున్నాను కనుక ఒక మూడు టమాటాలు సరిపోతాయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి కుక్కరు మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనము పప్పునైతే ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మూడు విజిల్స్కి మనకు పప్పు అనేది ఉడికిపోతుంది. అలాగే టమాటాలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఉడికిపోయిన ఈ టమాటాలని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనము పప్పును కూడా చూడండి పప్పు గుత్తితో వెన్నించేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఈ రెండింటిని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలండి. టమాటాలని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం తీసుకున్నానండి. కారం అయితే ఎక్కువైతే అవసరం లేదండి, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే సాంబార్ పౌడర్ను కూడా మనము యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నింటిని కూడా మనము ఒక్కసారి కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేశానండి, అదైతే మిస్ అయ్యింది. ఇప్పుడు మనము కుక్కర్లోనే పోపు అయితే పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి ఆవాలు వేసుకోవాలండి. మనకు జీలకర్ర, మెంతులు అవన్నీ అవసరం లేదండి, ఆవాలు అయితే సరిపోతాయి. ఆవాలు వేగిన తర్వాత ఒక కరివేపాకు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనవసరం లేదండి, పచ్చివాసన పోయించే వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్ని ఇందులో కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఒక్కసారి మనము టేస్ట్ అయితే చూసుకుంటే సరిపోతుందండి. నేను వచ్చేసి ఇక్కడ కొత్తిమీరని కూడా ఇక్కడే యాడ్ చేసేసుకుంటామండి. ఎందుకంటే కొత్తిమీర వేసి మనము బాగా ఉడికించుకుంటే టేస్ట్ అనేది ఇడ్లీ సాంబార్ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, పది నుంచి పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే బాగా సాంబార్ని బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడైతే మనకి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటాం కాబట్టి సాంబార్లోకి కొద్దిగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా ఫ్లేమ్ అయితే సిమ్లోకి పెట్టుకొని ఈ విధంగా బాగా మరిగించుకోవాలండి. సాంబార్ అనేది కలుపుతూ మరిగించుకుంటే మనకు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే సాంబార్ ఇడ్లీ అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకైతే చాలా ఇష్టం అండి సాంబారు, దేనిలోకైనా నాకు చాలా ఇష్టం అండి. చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే మనకు రోడ్ సైడ్ బండ్ల మీద దొరుకుతుంది ఇలాంటి సాంబారు. అలాగా వాళ్ళు ఎలా చేస్తారో అనుకుంటామండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.